అందరికీ నమస్కారం అండి. మీలో విఠలాచారి లేదా విఠలాచార్య అనే పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరని అనుకుంటున్నాను. బహుశా ఈ తరాల వాళ్ళకి తెలియదేమో కానీ పాత తరం వాళ్ళందరికీ విఠలాచార్య బాగా పరిచయం. ఆయన సినిమా అంటే ఆయన చేసేటువంటి గమ్మత్తులు, జిమ్మిక్కులు, ఆయన చూపించేటువంటి చిత్రాల గురించి ఎగబడి చూసేవారు జనం. చాలా కాలం ఆయన సినిమాలకి దూరంగా ఉండి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఒక సినిమా తీశాడు. ఆ సినిమా ఏమిటంటే జగన్మోహిని. ఏంటి జగన్మోహిని సినిమా? ఎవరు హీరో? రామారావు కాదు, కాంతారావు కాదు, ఇంకా ఎవరో కాదు, నరసింహరాజు. మరి హీరోయిన్ ఎవరు? కృష్ణకుమారి కాదు, జమున కాదు, సావిత్రి కాదు, జయమాలిని. జయమాలిని అంటే హీరోయిన్ అనుకోవాలంతే. మరి అప్పటికే జయమాలిని మీద వేరే ఒక రకమైనటువంటి డ్యాన్సులకు మాత్రమే ఆమెను తీసుకునేవారు. మరి అటువంటి వాళ్ళని పెట్టి సినిమా తీస్తున్నాడు అనేటప్పటికి అందరికీ కూడా ఆశ్చర్యం కలిగింది. ఈ సినిమాకి దర్శకత్వం వహించింది విఠలాచార్య అని చెప్పుకున్నాం కదా. నిర్మాణం కూడా ఆయనే, కథ కూడా ఆయనే. తారాగణం దగ్గరికి వచ్చేటప్పటికి చెప్పాను కదండి, నరసింహరాజు, ఆయనకి భార్యగా ప్రభ, ఈ ఇందులో ఒక జగన్మోహినిగా జయమాలిని, ఇంకా సావిత్రి, ధూళిపాల, పొట్టివీరయ్య, సంగీతం విజయా కృష్ణమూర్తి. అంటే విజయా సంస్థలో పనిచేస్తాడు కాబట్టి ఆయన్ని విజయా కృష్ణమూర్తి అంటారు. ఇంకా నేపథ్య గానం Susheela, S Janaki, S P Balasubrahmanyam, V Ramakrishna, G Anand, Vani Jayaram, P Leela, L R Eswari, Kausalya. నృత్యాలు అంటే కొరియోగ్రఫీ రాజు అండ్ శేషు. గీత రచన సి నారాయణ రెడ్డి గారు, దుత్తలూరి రామారావు. ఇక మా సంభాషణలు రాసింది జీకే మూర్తి, కర్పూరపు ఆంజనేయులు. ఛాయాగ్రహణం హెచ్ఎస్ వేణు. కూర్పు కె గోవిందస్వామి. కూర్పు అంటే ఎడిటింగ్, చాలా కష్టమండి అది, మనం ఏదో తీసి పడేస్తాం, అందుకనే చెబుతున్నాను. నిర్మాణ సంస్థ విఠల్ ప్రొడక్షన్స్. విఠలాచారి గారికి విఠల్ ప్రొడక్షన్స్ అనేది ఉందన్నమాట ప్రత్యేకంగా. జానపద బ్రహ్మ అంటారు ఈయన్ని. జానపద బ్రహ్మగా ప్రసిద్ధుడైనటువంటి బి విఠలాచార్య ఈ సినిమాను తన సొంత బ్యానర్పై నరసింహరాజు కథానాయకుడిగా నిర్మించాడు. అప్పటికి కొంతకాలంగా జానపద జానపద చిత్రాలు అసలు రావడం లేదు. అన్నీ లవ్ స్టోరీసు లేకపోతే ఇంకో రకమైనటువంటి స్టోరీస్ తప్పితే జానపద చిత్రాలు రావడం లేదు.
ఒక విధంగా జనం అటువంటిది ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం. అటువంటప్పుడు నరసింహరాజుకి మరి పెట్టి తీస్తున్నాడంటే నరసింహరాజుకి హీరో ఇమేజ్ లేదు. కానీ ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. కథాంశం ఏమంటే ఈ సినిమా కథ పాతివ్రత్యం, అద్భుత శక్తులు, దేవతలు, దెయ్యాలు, భక్తి అనే ఇతివృత్తాల చుట్టూ తిరుగుతుంది. ఒక పల్లెటూరు అందగాడిని ఒక కామ పిశాసి ఆశించి తన వలలో వేసుకుంటుంది. పాపం ఆయన భార్య పతివ్రత శిరోమణి అయినటువంటి అతని భార్య తను నమ్మిన దైవాన్ని కొల్చి తన భర్తను మళ్ళీ దక్కించుకుంటుంది. అంతే కథ. ఈ సినిమాలో ఒక కోతి, ఒక పాము చాలా ముఖ్యమైనటువంటి పాత్రలు వహించాయి. ఇక పాత్రలు పాత్రధారులు తీసుకుంటే జగన్మోహినిగా జయమాలిని, రాజాగా నరసింహరాజు, ఆయన భార్య గౌరిగా ప్రభ, విజయలక్ష్మి, ధూళిపాల సీతారామ శాస్త్రి అంటే రాజా తండ్రి, సారథి సారథి ఒక గొప్ప నటుడు అండి, ఆయన దీంట్లో చాలా కామెడీ పండిస్తాడు, ఆయన కోసం కూడా ఈ సినిమా చూడాలి. భూసారపు వారణాసి సావిత్రి రాజా తల్లి కింద వేసింది. ఏ సత్యనారాయణ, మోదుకూరు సత్యం, అత్తిలి లక్ష్మి, ముక్కామల కృష్ణమూర్తి సన్యాసి పాత్ర వేశాడు. బాలకృష్ణ, జయచందర్, జగ్గారావు, సత్యబాబు, పొట్టి వీరయ్య అంటే మరుగుజ్జుగా ఉంటాడు అతను, అతన్ని పిల్ల పిశాచి కింద పెట్టుకున్నారు, చాలా కామెడీగా ఉంటుంది. అనిత, పి లక్ష్మీకాంతమ్మ, జయగౌరి, జయవాణి, రాజేశ్వరి, శివకుమారి, కేవీఆర్ ఆచార్య, భీమరాజు, సుచిత్ర, పొట్టేలు రాము, ఆ పొట్టేలు పేరు రాము, ఒక పాము, ఈ వీటితోటి ఈ కథ నడిచిపోతుంది. ఇక దీంట్లో పాటలు సావిత్రి గారు పాట ఏంటంటే అమ్మ శ్రీ జగదంబ శ్రీశైల భ్రమరాంబ అని సావిత్రి గారు నటిస్తుంది, పాడటం కాదు, సుశీల గారు పాడతారు. సరే, ఇక్కడ ఎవరైతే నటిస్తారో వాళ్ళ గురించి చెబుతున్నాను. రెండో పాట కడతావా కడతావా జోడి పుడుతుంది పుడుతుంది వేడి. ఈ పాట నరసింహరాజుకి జయమాలినికి మధ్య చిత్రీకరించబడింది. ఇక మూడో పాట చలి గిలి సవాల్ మీరు ఎవరైనా సరే అని జయమాలిని నటిస్తుంది. తందానే సాగే అలలైన అలలపైన ఊగే, తందానే సాగే అలలపైన ఊగే. ఇక ఆ పాట జయమాలిని పాడుతుంది. ఇక చందమామ అనే పాట నరసింహరాజు జయమాలిని యాక్ట్ చేస్తారు. నీ మగసిరిగని సరిసరి అందాలు నరసింహరాజు జయమాలిని యాక్ట్ చేస్తారు. ఇక ఆరో పాట పరమేశ్వరి జగదీశ్వరి త్రిభువనమాత అని ఇక ప్రభ చక్కగా భక్తి పాట పాకి యాక్ట్ చేస్తుంది. ఆవిడ భక్తి పాటల్లో ఎంత బాగా నటిస్తుందో చాలామందికి తెలుసు. అసలు పరవశించిపోతుందన్నమాట ఆవిడ. ఆవిడ నటనకి మనం ఫిదా అయిపోతాం, అంత బాగా భక్తురాలి కింద నటిస్తుంది. ఇక ఏడో పాట రాజా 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 నీ కోసం నా రూపం నిగ.